నమస్కారం అండి. నేను డాక్టర్ గాయత్రి, DMHO Sangareddy. ఈరోజు మనకు తాండాకు మనము విజిట్ చేయడం జరిగింది. ఈ తాండాలో ఇప్పుడు చూసినప్పుడు మనకి దాదాపుగా ఇప్పుడు ఒకరు ఇద్దరు ఫీవర్తో బాధపడుతున్నట్టుగా చూస్తున్నాను నేను ఇప్పుడు ఇక్కడ. వాళ్ళకు కూడా మనము పరీక్షల కొరకు, రక్త పరీక్షల కొరకు రక్తం డ్రా చేసి పంపిస్తున్నాము. అలాగే మనము నిన్నటి నుంచి మనకి ఇక్కడ హెల్త్ క్యాంప్ స్టార్ట్ అయిపోయింది. ఇంటింటి సర్వేని కూడా ఇక్కడ చేశాము. దాంట్లో భాగంగా మనకు నలుగురు ఫీవర్తో, జ్వరంతో బాధపడుతున్నట్టుగా మనకు తెలిసింది. అలాగే మోకాళ్ళ నొప్పులు అని కూడా మనకు ముగ్గురికి నోటిఫై చేస్తున్నాము. వాళ్ళందరికీ కూడా రక్త పరీక్షలు, మలేరియా అనుకోండి, తర్వాత వైడాల్ అనుకోండి, తర్వాత మన డెంగీ, ఈ మూడు కూడా మనం చేస్తున్నాము. అందరికీ కూడా నెగిటివ్ వచ్చినాయి. చికెన్ గున్యా కొరకు కూడా మనము ఇక్కడ నుంచి రక్తం తీసి మనము సంగారెడ్డి పంపిస్తున్నాము. దాని పరీక్షలు పంపిస్తున్నాము. దాని రిజల్ట్ కొరకు మేము వెయిట్ చేస్తున్నాము. అట్లాగే నిన్న కూడా ఒక కవిత అనే పేషెంట్కి కూడా పంపించాము. చికెన్ గున్యా మటుకు నెగిటివ్ వచ్చింది ఆమెకు మటుకు. ఇవి మిగతా వాళ్ళకు కూడా ఈ రోజు కూడా మేము హెల్త్ క్యాంప్ కొనసాగిస్తున్నాము. సో ఈ రోజు కూడా వచ్చిన ఒకరు ఇద్దరు పేషెంట్స్కి కూడా రక్తం తీసి మన పరీక్షల కోసం పంపించేసేస్తున్నాము. సో మనము ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత అసలు ఏమి జరిగింది అనేది మనము కన్ఫర్మ్ చేసుకోవడానికి వస్తుంది. కానీ ఇంతవరకు చికెన్ గున్యా అనేది పాజిటివ్ అనేది ఇంకా ఇక్కడ అయితే రిజల్ట్ రాలేదు, రిపోర్ట్ రాలేదు. కాబట్టి మనం చికెన్ గున్యా అనుకోవడానికి లేదు. రిపోర్ట్ వచ్చిన తర్వాతనే మనము ఏదైనా మాట్లాడడానికి వీలు ఉంది. Thank you so much.
ఈరోజు మనకు World Hypertension Day ఉంది మనకి. సో మనకి ప్రతి ఒక్కరు, అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే, 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు, స్త్రీలు పురుషులు అందరూ కూడా మనము చేసే స్క్రీనింగ్లో పాల్గొని, ప్రతి పిహెచ్సిలో, ప్రతి హాస్పిటల్లో మనము స్క్రీనింగ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా, అందరూ కూడా అక్కడికి విజిట్ చేసేసేసి పరీక్షలు చేయించుకొని, హైపర్ టెన్షనే కాకుండా ఏదైనా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఏదైనా సరే మనము దాంట్లో పరీక్షలు చేయడం జరుగుతుంది. డయాబెటీస్ అనుకోండి, క్యాన్సర్ అనుకోండి, తర్వాత వాళ్ళకి ఇంకా ఏ విధమైన ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పరీక్షలను చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అందరూ ఈ అవకాశంని ఉపయోగించుకోవాలనుకుంటున్నాను. మన డిస్టిక్లో చూసుకుంటే హైపర్ టెన్షన్ మనకి ఎంతమంది ఉన్నారు, 30 దాటిన వాళ్ళు దాదాపుగా మనకి 87,780 ఉన్నారు. మనకు 30 దాటి నా స్త్రీ కానీ పురుషులు కానీ ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా మనము ఉచితంగా మందులు ఇస్తున్నాము. ప్రతి నెల వాళ్ళకు పరీక్షలు చేస్తున్నాము. ఎన్సిడి కింద వాళ్ళకందరికీ కూడా కాంబినేషన్ డ్రగ్స్ అనుకోండి, మామూలు డ్రగ్స్ కూడా మేము అందరికీ కూడా ఇస్తున్నాము. సో కొందరికి క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా మనం ఎంఎన్జే హాస్పిటల్కి, మనకు రెఫరల్ హాస్పిటల్ ఎంఎన్జే హాస్పిటల్, అక్కడికి కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి పరీక్షలు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇప్పించేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశంని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని ఇది నా మనవి చేస్తున్నాను. జరుగుతుంటుంది. దాదాపుగా మనము 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. సో లాస్ట్ ఇయర్ తీసుకుంటే మనకు 87,780 30 క్రాస్ అయిన వాళ్ళకి హైపర్ టెన్షన్ వచ్చి ఉంది. వీళ్ళు ఒకవేళ నెగ్లెక్ట్ చేసినారనుకోండి, వీళ్ళకు మన గుండె వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏమంటారు కూడా వచ్చే అవకాశం ఉంటుంది బీపీ తెలుసుకోనప్పుడు. కాబట్టి ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా వినియోగించాలని నేను కోరుకుంటున్నాను. అండి, మనము ప్రతి ఆశా వర్కర్ నుంచి మన వాళ్ళందరికీ కూడా తెలుసు మనము ఎన్సిడి కార్యక్రమం చేస్తున్నామని కూడా. అలాగే మనకు డిస్టిక్లో పాలియేటివ్ కేర్ అనేది కూడా మన దగ్గర ఉంది. సో అది ముఖ్యంగా ఎవరైతే క్యాన్సర్ బాధితో కానీ తీవ్రకాల వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి ఇక వాళ్ళకు హోప్స్ లేనప్పుడు వాళ్ళకు చాలా పెయిన్ అనేది ఉంటుందండి. అట్లాంటి పెయిన్ భరించలేకపోతుంటారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళని కూడా మనము మన జీజీహెచ్ హాస్పిటల్లో 10 బెడ్లు వాళ్ళకు అలాట్ చేసి ఉన్నాయి. ఆ దాంట్లో వాళ్ళని అడ్మిట్ చేసుకొని వాళ్ళకు కావాల్సింది కూడా ట్రీట్మెంట్ అక్కడ జరుపుతున్నాము. అట్లాగే వాళ్ళ ఇంటి వాళ్ళకు మనము చెప్తున్నాము ఎలా చేయాలి, వాళ్ళకు ఒకవేళ ఎక్సర్సైజెస్ అవసరం ఉంటే ఎలా వాళ్ళకు నేర్పిస్తున్నాము, ఎట్లా చేయాలి అనేది కూడా. ఇదే కాకుండా ఒకవేళ వాళ్ళు బెడ్ రిడెన్ పేషెంట్స్ అయి ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి కూడా, గృహానికి కూడా మనం వెళ్తున్నాము. అట్లాగా మనము మన డిస్టిక్లో ఇంతవరకు మనము దాదాపుగా 300 పేషెంట్స్ని కూడా మనం అటెండ్ చేశాము. ప్రతి వెహికల్, ఈ వెహికల్ ఉంటుంది మాకు, ఆలనా అనే వెహికల్ ఉంటుంది. ఈ వెహికల్ ప్రతి ఇంటిని కూడా టచ్ చేస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళ ఇంటి వాళ్లకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫిజియోథెరపిస్ట్ వద్ద నెంబర్ ఉంటాడు, ఆయన ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇదందరూ కూడా ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. దీని అందరికీ కూడా చెప్తున్నాము కూడా, తప్పకుండా తీసుకోవాలని కూడా.